ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు నా సందేశం విని మనస్ఫూర్తిగా నిద్రించు. తప్పకుండా ఉదయంలోపు నీ జీవితంలో నువ్వు కోరుకుంటున్నటువంటి శుభవార్తను ఈ బాబా నీకు తప్పకుండా నెరవేరుస్తాడని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేసి ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చేయించుకున్నారో వారందరికీ కూడా చాలా మంచి పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారని చెప్పుకోవచ్చు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి గురువుగారి జాతకం చెప్తారండి. మన జీవితంలో మనం ఎటువంటి పర్సనల్ సమస్యలైనా మనకి జ్యోతిష్యం చెప్తారనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి 8333855161. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, విడాకులు, ఇంకా ధన సమస్యలు, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. తప్పకుండా గురువుగారి దగ్గర మీరు పరిష్కార మార్గం పొందుతారండి. మీరు సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాలన్నీ తప్పకుండా పరిహారం రూపంలో కానీ ఇంకా పూజల రూపంలో కానీ చెప్తారు. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఈ గురువుగారి గురించి ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు కూడా ఒకసారి తప్పకుండా ప్రయత్నం చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా పొందండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజు నా సందేశం విని పూర్తిగా మనస్ఫూర్తిగా నిద్రించు. నువ్వు పొందబోతున్నటువంటి అదృష్టం ఏమిటో ఈ సాయి రూపంలో నువ్వు తప్పకుండా తెలుసుకో. నీ మనసును నువ్వు చాలా అన్ని రకాలుగా కష్టపెట్టుకుంటూ ఉన్నావు. సమయానికి ధనం సమకూరక ఇప్పటికే నానా రకాలుగా ఇబ్బంది ఎదుర్కొంటూ ఉన్నావు. అలాగే మునుపెన్నడు కూడా లేనటువంటి ఎన్నో కష్ట నష్టాలు ఒక్క క్షణం <clears throat> నీ మీద పడడం, అలాగే మునుపెన్నడు కూడా లేనటువంటి బాధలను అనుభవించడం వలన నీ మీద బరువు బాధ్యతలు ఏర్పడడం వలన చాలా అంటే చాలా నిరాశకు లోనే ఉన్నావు కదమ్మా. చూడు, పుట్టినప్పటి నుండి అన్ని బరువు బాధ్యతలు నాపై పడ్డాయి బాబా. ఏ రోజు కూడా నేను సంతోషంగా లేను. ఏ రోజు కూడా సంతోషంగా ఉన్నటువంటి క్షణాలంటూ ఇప్పటికీ నేను పొందలేదు. చిన్నప్పటి నుండి ఎన్నో అంటే సంతోషంగా స్నేహితులతో కాలం గడిపింది లేదు. ఆనందంగా కాసేపు సరదాగా కుటుంబ సభ్యులతో అయినా కానీ కూర్చొని ప్రశాంతంగా వారితో ఏదైనా చర్చించింది కూడా అసలు లేనే లేదు. ఎప్పుడు కూడా ఏదో ఒక కష్టం, అలాగే ఆ కష్టానికి ఏం చేయాలా అనేటువంటి బాధ తప్ప ఇంకేం లేదు. అన్నిటిలోనూ ఓడిపోయాను. నిజం చెప్పాలంటే అసలు ఈ జీవితంలో ఒక విగత జీవిగా బ్రతుకుతున్నానంటే నీకు బాగా తెలుసని నాకు తెలుసు. అయినప్పటికీ నాకంటూ ఎటువంటి పరిష్కార మార్గాన్ని ఎందుకు చూపించడం లేదు, అసలు అర్థం కావడం లేదు. బాబా, ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా నాకు ఎప్పుడూ కూడా నువ్వు తోడుగా ఉన్నావు అనేటువంటి ఆశతో ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ విషయము నీకు కూడా తెలుసు కదా. అలాగే ఒంటరిగా నేను ఎన్ని బాధ్యతలను స్వీకరించి నరకయాతనకు గురయ్యానో, ఆ పడుతున్నానో కూడా నీకు బాగా తెలుసు. నాకున్నటువంటి సమస్యలకు అంటే నాకు ఒక్కసారిగా కోటీశ్వరాలని అవ్వాలనో కోటీశ్వరుడిగా మారిపోవాలనో ఆశ లేదు. అలాగే వ్యర్థమైనటువంటి వస్తువులపైన కానీ లేదంటే ఇంకా ఏదైనా కానీ అశాశ్వతమైనటువంటి వస్తువులపైన కానీ దేనిపైన కూడా నాకు అంత మక్కువ లేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అయినప్పటికీ నాకు కేవలం నేను అడుగుతున్నటువంటి నా కుటుంబంలో ఉన్నటువంటి వారి అవసరాలకు సరిపడా నేను చేస్తున్నటువంటి పనిలో మంచి విజయాన్ని పొంది నా చేతి నిండా ధనం వస్తే తప్పకుండా నాకు బోలెడన్ని సమస్యలు ఉన్నాయని నీకు బాగా తెలుసు. ఆ సమస్యలకు తగినటువంటి కొన్ని ఖర్చులు కానీ ఇంట్లో వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలకు సంబంధించి వారికి ఏదైనా అవసరానికి సరిపడా ధనం కానీ ఉంటే బాగుండని మాత్రమే నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ వచ్చాను. చాలా దిగులు పడుతూ ఉన్నాను. అందుకోసమే నేను ఎన్నో రకాలుగా కష్టపడుతున్నాను. నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మాత్రం నేను అసలు పొందలేకపోతున్నాను. ఎంత కష్టం చేసి ఏమిటి బాబా లాభం? ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వచ్చిన నాడే కదా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంట్లోకి సరిపడా ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండి వారికి సరిపడా వారికి అవసరాలకు సరిపడా నేను ఏదో ఒకటి అందిస్తూ ఉంటేనే కదా వారు కూడా సంతోషంగా ఉంటారు. నాపై పెట్టుకున్నటువంటి ఆశలు వారికి ఒమ్ము కాకూడదు. కానివ్వకుండా వారిని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాపై ఉంది. నా ఇంట్లో ఉన్న వృద్ధులు కానీ, నా తల్లిదండ్రులు కానీ, అలాగే నా భార్య బిడ్డలు కానీ నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా ఒమ్ము చేసుకోను. వారి కోసం నేను ఎన్ని ఇబ్బందులకైనా సరే ఎదుర్కొంటాను. ఇక అలాగే నేను ఎన్నోసార్లు ఆలోచించాను, బాబా నేను చేస్తున్నటువంటి పని నిజంగా నిజాయితీతో కూడుకున్నటువంటిది. అలాగే మరి ఎందుకు నాకు ఈ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని నాకు ఇవ్వడం లేదు? ఎన్నోసార్లు బాధపడ్డాను. అయినప్పటికీ నేనుండి నాకు ఎటువంటి సమాధానం రాలేదు. కానీ నేను మాత్రం నీపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడూ కూడా అంటే ఒమ్ము చేసుకోలేదు. నీపై అచంచలమైనటువంటి నమ్మకంతో నాకు ఎప్పుడు మంచి జరుగుతుందా, నాకు ఎప్పుడు ఏది ఇవ్వాలా అనేది ఒక తండ్రి స్థానంలో, ఒక గురువు స్థానంలో ఆలోచిస్తూ ఉన్నటువంటి నీకు బాగా తెలుసని నేను కూడా అన్ని విషయాల యందు ఓర్పు సహనంగా నా పని నేను చేసుకుంటూ నేను నిజాయితీగా ఉన్నాను. కానీ ఈ సమాజంలో కనీసం బ్రతకాలి అంటే తప్పకుండా కొంత ధనం అంటే ఉండాలి కదా. కాబట్టి నేనేమి పరుల యొక్క ధనాన్నో లేదంటే పరులు ఇచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సొమ్ముకో ఆశపడి వారి కోసం, అలాగే ఎవరో తప్పకుండా వస్తారని ఏదో సహాయం చేస్తారనో ఎదురు చూడడం లేదు. నేను చేస్తున్నటువంటి పని మాత్రమే నాకు ధన సహాయం కావాలని అడుగుతున్నాను. చూడు, నువ్వు చాలా అంటే చాలా మంచి, అంటే నలుగురికి మెచ్చుకునేటువంటి గుణం కలిగినటువంటి నువ్వు కలవాడివి అయినప్పటికీ నీవు నలుగురిలో వెళ్ళడానికి ఎందుకు సిగ్గుపడుతూ ఉన్నావు? అన్నిటికీ కారణం ధనం కాదు. నీవు సమాజంలో నీకు తగినంత గౌరవం అనేది నీకు లభిస్తుంది. అది ఎప్పుడో తెలుసా? నీవు ఎంత మంచివాడివో, నీవు ఏ విధమైనటువంటి గౌరవ స్థానాన్ని పొందుతావు అనేది సమాజం నిన్ను నిర్ణయించి చెప్తుంది. అయినా సమాజం నిర్ణయించేదేమిటి? నీ మనసుకు నీవు తెలుసు, నీ కుటుంబానికి నువ్వేంటో ఏమిటో తెలుసు. కేవలం డబ్బుతోనే సమాజంలో గౌరవం, పేరు, మర్యాదలు రావాలంటే అవి కేవలం అజ్ఞానవంతులకు మాత్రమే సాధ్యమవుతుంది. నీవు నా బిడ్డవు, ఎందుకలా బాధపడుతూ ఉన్నావు? నేను ఒప్పుకుంటాను, నీ పనికి తగినటువంటి నీ పనిలో నీకు విజయం రావడం లేదని, దానికి తగినటువంటి సంబంధించినటువంటి ధనం నీకు ఇంకొంచెం పెరగడం లేదని కదా నీ బాధంతా. అలాగే నీ కుటుంబ సభ్యుల యొక్క బాధలన్నీ కూడా నీ భుజాలపై పడి బరువు బాధ్యతలన్నీ కూడా నీ నుండి మోస్తూ మోస్తూ కుటుంబ సమస్యల పట్ల నీకు ఒక అవగాహన వచ్చి, ఎప్పుడు ఇంతేనా నా జీవితం, నేను ఏం చేస్తే వారి అవసరాలను తీర్చగలను అని ఎక్కువగా విపరీతంగా ఆలోచిస్తూ ఉంటున్నావు. అలా ఆలోచించొద్దు. ఆ ఆలోచనలన్నీ కూడా నీవు ఇప్పుడే ఈ క్షణమే బయటకు పంపించు. నీకు మహర్దశ ప్రారంభమైంది. నిజం చెప్తున్నాను, నీ జీవితంలో అదృష్టం రాబోతుంది. అలాగే నీవే ఆపదలో ఉన్న వాళ్లకు కూడా ఆదుకొని మరీ నువ్వు వారికి తగినటువంటి సహాయాన్ని కూడా చేయబోతున్నటువంటి రోజులు రాబోతున్నాయి. అంటే ధన సహాయం ఏ విధంగా ఎప్పుడు ఎలా వస్తుందో నువ్వు కూడా చూసి ఆశ్చర్యపోతావు. నిజంగా చమత్కారం చేశాడు బాబాని నీ మనసులో నువ్వు తప్పకుండా అనుకోకపోతే చూడు, నీకు సంబంధించినటువంటి ఆలోచనలు నువ్వు చేయడంలో నిజంగా బాగా దిట్ట అని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక పనిని ఎలా విస్తరించాలి, దాన్ని ఏ విధంగా బయటకు తీసుకెళ్ళాలి, నలుగురిలోకి దాన్ని ఎలా పబ్లిసిటీగా తీసుకుని వెళ్ళి తెలిసిందంతా కూడా ఎవరికి తెలియదు అనేటువంటి విషయంతో చాలా జాగ్రత్తగా నీవు చాకచక్యంగా నీ పనిలో నువ్వు అభివృద్ధి చేస్తూ ఉన్నావు. కానీ ఒక్కసారిగా అయితే లాభం రాదు కదా. ఆ లాభం అనేది ముందు ముందు రోజుల్లో నువ్వు తప్పకుండా చూస్తావు. ఎవరైతే నిన్ను నిర్లక్ష్యంగా చూశారో వారికి నిజంగా నువ్వు అంత గొప్ప స్థాయికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోతారు. అలాగే నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి అవసరాలను తీర్చి వారందరి మన్ననలను పొందుతావు. వారి ఆశీర్వాదం అంటే వారి నుండి వచ్చేటువంటి ఆశీర్వాదాలను కూడా నువ్వు తప్పకుండా పొందుతావు.
నీవు తప్పకుండా గణపతి ఆరాధన చేయడం మొదలుపెట్టు. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ నుండి దూరం అయిపోతాయి. అలాగే నీకు కావాల్సినవన్నీ కూడా ఒక్కొక్కటిగా తప్పకుండా సమకూరుతాయి. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి గొప్ప వరంగా భావించు. ఎప్పుడైతే నీవు గణపతిని ఆరాధించడం మొదలు పెడతావో ఆనాటి నుండి నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే నీవు అత్యంత అంటే నువ్వు ఎప్పుడు కూడా అన్నట్లుగా నాకు ఎక్కువగా ధనం కావాలని అడగలేదు కదా. కాబట్టి ఎక్కువగా ధనం కూడా నీవు చేస్తున్నటువంటి పని పట్ల నీవు పొందేటువంటి మార్గాలను అనేక రకాలుగా నీకు నేను చూపించబోతున్నాను. అంతవరకు నీవు ఓర్పు సహనంగా ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నావో నడుచుకుంటున్నావో అలాగే ఉంటావని ఈ సాయిని నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరాం.